నమస్కారం, ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ప్రముఖ క్రికెటర్, ఐపీఎల్ వీరుడు, తెలుగు తేజం, జనసేన పార్టీ ప్రచార కమిటీ ఏంటన్నా ముఖ్యకర్త శ్రీ అంబటి రాయుడు గారికి, జనసేన పార్టీ అవనిగడ్డ శాసనసభ అభ్యర్థి, ఉమ్మడి సభాపతి, మాజీ మంత్రివర్యులు, మృదు స్వభావి డాక్టర్ మండలి బుద్ధప్రసాద్ గారికి.
బుద్ధప్రసాద్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, విచ్చేసిన పెద్దలు, అందరూ యూత్ మొత్తం ఇక్కడ ఉన్న అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది. దగ్గర రేపల్లి బ్యాలెట్ నెంబర్ సిక్స్. సో మీరు అందరూ కూడా ఒక సిక్స్ కొట్టి దాంట్లో వేస్తే దయచేసి మంచితనాన్ని గెలిపియండి. ఇంక దీనికంటే ఎక్కువ అడిగేది ఏం లేదు. మంచితనాన్ని గెలిపియండి, క్లీన్ గవర్నెన్స్. మీరు చాలా చూసుంటారు యాభై ఏళ్లలో ఎంతో కరప్షన్, ఎన్నో పార్టీలు, ఎంతో లీడర్లు వచ్చి ఉంటారు, పోయి ఉంటారు. కానీ పవన్ కళ్యాణ్ వేరు. నేను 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 నా గుండె కొట్టుకొని నేను గుండె మీద చేసి చెప్తున్నాను, ఆయన వేరు. ఆయన రూపాయికి లొంగడు, కరప్షన్కి లొంగడు. మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే ఆయన నాయకత్వంలో మన రాష్ట్రం ఎంతో ముందుకెళ్తుంది అని నేను నమ్ముతున్నాను. మీరు అందరూ కూడా దయచేసి నమ్మమని కోరుతున్నాను. Thank you. ఈరోజు
వచ్చినందుకు వారికి నేను ప్రత్యేకించి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మన ప్రాంతంతో వారికి బంధుత్వం ఉంది, దగ్గర బంధువులు ఉన్నారు. ఒక రకంగా మాకు కూడా ఆయన దగ్గర బంధువు అవుతారు. తర్వాత ఆయన ఏ విధంగా కష్టపడి పైకి వచ్చారో ఒక సామాన్య కుటుంబం నుంచి, దాన్ని ఒక ఆదర్శంగా తీసుకుని మనం కూడా జీవితంలో ఎన్ని ఒడిదు ఒడిదుడుకులు ఎదురై ఎదురైనా కూడా మనం ముందుకు సాగాలని చెప్పన్న ఆలోచన మన యువతలో కలగాలని చెప్పి, యువతకు ఆయన జీవితం ఒక ఆదర్శం కావాలని చెప్పి మాత్రం ఈ సందర్భంలో నేను మనవి చేసుకుంటూ, మీరంతా కూడా మే పదమూడున జరిగే ఎన్నికల్లో రెండు గుర్తులు గాజు గ్లాసు, రెండు గుర్తులు గాజు గ్లాసు మీద ఓటేసి, అలాగే రెండు బ్యాలెట్ పేపర్లు ఆరో సంఖ్యలో వచ్చాయి, నాది కానీ బాలశౌరి గారిది. అంచేత ఆరో సంఖ్యలో ఉన్న గాజు గ్లాస్ గుర్తుకు ఓటేయాలని చెప్పి నేను కోరుకుంటూ, అలాగే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పనిసరిగా క్రీడా రంగానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తారని చెప్పి నేను భావిస్తున్నాను. ఎందుకంటే రాయుడు గారిని ఎప్పుడూ అవనిగడ్డలో మన అనపల్లి వెంకటకృష్ణ గారి సహకారంతో ఇక్కడ ఒక ఇండోర్ స్టేడియం కట్టాం, కోడూరులో ఒక ఇండోర్ స్టేడియం కట్టాం. వాస్తవానికి వాటి ప్రారంభోత్సవాలు తీసుకురావాలని అనుకున్నాం అప్పుడు, అయితే అంత నాకు పరిచయం లేకపోవడంతో సాధ్యం కాదు. ఎందుకంటే అలా యువతకి క్రీడారంగంలో ఒక ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి అన్ని ప్రయత్నాలు కూడా చేయడం జరిగిందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాను. అందువల్ల ఇక్కడ రెండు ఇండోర్ స్టేడియంలు మనం కట్టాం, ఎక్కడా లేవు. ఓ మారుమూల నియోజకవర్గాల్లో ఇండోర్ స్టేడియాలు లేవు. అలా కట్టిన వాటిని ఉపయోగించుకుని ముందుకు సాగాల్సిన బాధ్యత యువత మీద ఉందని చెప్పి మాత్రం ఈ సందర్భంలో మనం చేస్తూ, ఇప్పుడు అంబటి రాయుడు గారిని ప్రపంచ క్రీడాకారుల్లో ఒకటిగా వారు తీర్చిదిద్దుకుని ఉండేవాళ్ళు. మన తెలుగు జాతి యొక్క దురదృష్టం ఏంటంటే మన జాతిలో పుట్టిన గొప్ప వాళ్ళని మనం గుర్తుంచుకోం, వాళ్ళ యొక్క ప్రఖ్యాతిని మనం చాటం, వాళ్ళ వాళ్ళని వెనక్కి లాగాలని చెప్పి ప్రయత్నం చేస్తాం తప్ప వేరే లేదు. ఆ రకంగా ఇవాళ అంబటి రాయుడు గారి యొక్క ప్రశస్తి ఇవాళ ఎంతగా దిగజార్చాలని చెప్పి ప్రయత్నం చేసినా, ఎంతగా ఆయన అణగదొక్కాలని చెప్పిన ప్రయత్నం చేసినా, ఓ బంతి నేలకేసి కొడితే ఎంత ఎత్తున ఎగిరిద్దో అంత ఎత్తున ఎగిరిన వ్యక్తి అంబటి రాయుడు గారు అని చెప్పి మాత్రం ఈ సందర్భం మనం చేస్తున్నాం. అలాంటి అంబటి రాయుడు గారు ఈరోజు ఆయన నేను విన్నాను, ఎందుకంటే వారి కుటుంబం అంతా కూడా రైతు కుటుంబం. ఈయన కూడా వ్యవసాయం మీద చాలా అనురక్తి ఉంటుందని చెప్పి హైదరాబాద్ దగ్గర వ్యవసాయ క్షేత్రాలు ఉన్నాయని చెప్పి ఎక్కడ చదివిన గుర్తు నాకు. అంటే ఆయన ఒక రైతు బిడ్డగానే ఎంత క్రికెట్ క్రీడాకారుడైనా ఇవాళ రైతుగా కూడా ఆయన స్వయంగా వ్యవసాయం చేస్తాడని చెప్పి తెలిసి నేను ఎంతో ఆనందపడ్డాను. ఎందుకంటే వాళ్ళ పెదనాన్న గారు లక్ష్మణరావు గారు రైతు సంస్థ మీద నిరంతరం పోరాడిన వ్యక్తి. ఆ రకంగా లక్ష్మణరావు గారు మన అంబటి రాయుడు గారు ఈ రోజున ప్రజాసేవలో కూడా తనదైన ముద్ర వేసుకోవాలని చెప్పని చెప్పి ఇవాళ జనసేన పార్టీలో చేరటం, పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకై ఆకర్షితుడై ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పిన ఆలోచనతో వాళ్ళు ముందుకు రావటం నిజంగా మనందరం కూడా గర్వించదగ్గ విషయం అని చెప్పి మాత్రం ఈ సందర్భంలో మనం చేస్తున్నాం.
కాకపోతే మేము రాము. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది మన రాష్ట్రానికి, మన రాష్ట్ర భవిష్యత్తుకి ఎంతో ముఖ్యము. మీరందరూ కూడా మీరందరూ కూడా దయచేసి ఆలోచన చేయండి. మీ మీ పవరు ఈ పది రోజుల్లో ఏంటో మొత్తం దేశానికి చూపియండి. ఆ మార్పు అనేది దేశానికి చూపియాలి. మన ఆంధ్ర రాష్ట్రము మార్పులో నంబర్ వన్, అభివృద్ధిలో నంబర్ వన్. మన పేద మన పేద కుటుంబాలని బయటకి బయటికి తీసి అభివృద్ధి ప అభివృద్ధి పదాన మనం పంపించే ఒక అలయన్స్ నంబర్ వన్గా మన రాష్ట్రం అన్ని విధాలుగా నంబర్ వన్గా ఉండాలని, స్పెషల్లీ ఇందాక సార్ చెప్పినట్టు క్రీడా రంగంలో కూడా ఆడదాం ఆంధ్ర అని ఆడారు. దాని తర్వాత గ్రౌండ్ లేయి, మీకు ఎక్కడన్నా ప్రాక్టీస్ చేయడానికి ఏమన్నా అవకాశం ఉందా?
ఇప్పుడు ఎంతో మందికి క్రీడలు అంటే ఇష్టం ఉంటుంది. ఒక గ్రౌండ్ చూపియండి నాకు. నేను అప్పుడు వెళ్ళినప్పుడు కూడా అడిగింది ఒకటే, ప్రతి మండలానికి ఒక గ్రౌండ్ ఉండాలి, ప్రతి మండలానికి గ్రౌండ్ ఉండాలి. అక్కడ ప్రతి సాయంకాలం అందరూ యూత్ వెళ్ళి అక్కడ ఆడేటట్టు ఉండాలి. దాంట్లో ఒక స్పెషల్గా కోచింగ్ క్యాంప్స్ నిర్వహించి దాంట్లో టాలెంటెడ్ వాళ్ళకి ప్రతి నెల ఒక వారం రోజులు వాళ్ళని అక్కడ ప్రాక్టీస్ చేపిస్తే వాళ్ళు ఎంతో మంచి, ఎంత టాలెంట్ ఉందంటే మన ఆంధ్రప్రదేశ్లో ఎంతో మంది దేశానికి అన్ని క్రీడల్లో ఆడతారు. అదే కాకుండా మనకు ఒక గ్రౌండ్ ఉండి ఒక సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే అందరూ కలిసి ఆ గ్రౌండ్లో ఆడినప్పుడు ఈ కులాలు, మతాలు, ఈ భేదాలు ఏదైతే మనం ఒక్కొక్క చిన్న చిన్న గ్రూపుల్లో ఉండి వేరే వాళ్ళని అనుకుంటామో తిట్టుకుంటామో అవన్నీ కూడా తొలుగుతాయి. ప్రతి మనిషి ఒకటే, ప్రతి మనిషి మనసు ఒకటే, అందరము ఒకటే అనేది క్రీడ ఆడినప్పుడు తెలుస్తుంది. ఎందుకంటే నేను ప్రతి కులము, ప్రతి మతం వాళ్ళతో మేము రూములు షేర్ చేసిన వాళ్ళము, అందరూ ఒకటే అనే ఒక భావంతో జనసేన పార్టీ కూడా ఈరోజు మన రాష్ట్రాన్ని